శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శ్యామల నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఇక ఈరోజే 9వ రోజు అండి. అసలు ఇన్ని రోజులు ఇట్టే గడిచిపోయి ఇక నాకు ఈ నవరాత్రుల్లో జరిగిన కొన్ని అనుభవాల గురించి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అసలు అన్నిటికన్నా ముందు అమ్మకి పాదాలు పట్టుకుని నమస్కారం చేస్తున్నానండి. ఎందుకంటే ఈ నవరాత్రులు చేయడానికి అనుమతి ఇచ్చింది అమ్మ. ఇదే నా అదృష్టం అని భావిస్తున్నానండి. ఇక రెండో రోజు నాకు అమ్మ చిలుక రూపంలో దర్శనం ఇచ్చిందండి. అమ్మ ఆశీస్సులు నాపై ఉన్నాయని భావిస్తున్నానండి. ఇంకా అలంకారంకి వస్తే ఈ నవరాత్రులు ముందు నుంచి నేను ఎలా చేస్తాను, చేయగలనా లేదా, ఎందుకంటే ఇంట్లో కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదండి. కానీ అవన్నీ ఏమీ కాదు అనిపిస్తుందండి. ఆ టైంలో ఎలా ఓపిక వస్తుందో నాకే తెలియదండి. ఏ ఆటంకం లేకుండా చక్కగా మనస్ఫూర్తిగా చేసుకుంటానండి. 9 రోజులు ప్రశాంతంగా గడిచిపోయాయి చెప్పాలంటే. ఇక అమ్మకి ఈసారి ఒకటే చీర కొన్నానండి. అమ్మకి అలంకారం ఎలా చేశానో నాకే తెలియదు. ఒక ప్లాన్తో ఎప్పుడూ చేయనండి, అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోతానండి. కానీ ఒకటి అన్నిటికన్నా అమ్మపై భక్తి ప్రేమ ప్రధానమండి. అమ్మపై ప్రేమ ఉంటే ఆ పని మనం చేయలేము అనుకున్న దాన్ని చాలా ఈజీగా చేయించేస్తుందండి అమ్మ. ఇన్ని రోజులు ఎంత చక్కగా కూర్చుందో బంగారు తల్లి. సరేనండి, ఇంకా ఈరోజు ఉద్వాసన సాయంత్రము మళ్ళీ మనం సాయంత్రం కలుద్దామండి అందరం. శ్రీమాత్రే నమః.